నిన్న మనం ఒక వీడియో చేసుకున్నాం కదా, కాంగ్రెస్ చేయలేకపోయింది బీజేపీ సాధిస్తుంది అన్న విధంగా చేసుకున్న దాంట్లో భాగంగా నరేంద్ర మోదీ గారు ఈ రోజే ఆ యొక్క ఎయిర్పోర్ట్, అదే ఆ యొక్క ELFని అయితే ప్రారంభించడం జరిగింది. ELF అంటే ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీ. ఈ ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీ గత 4-5 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో కూడా తీర్చిదిద్దుతుంది. ఎక్కడైతే నేషనల్ హైవేలు ఉంటాయో అవి 2-3 కిలోమీటర్లు ఎక్కడ వంపులు లేకపోతే వాటిని ELFలుగా తీర్చిదిద్దుతుంది. ELF అంటే ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీ కదా. ఈ విధంగా యుద్ధ విమానాలు కావచ్చు, లేదా అత్యవసర విమానాలు ఏవైనా మామూలు ఈ సివిల్ సర్వీస్ చేస్తున్నటువంటి విమానాలు అయినా సరే ఇక్కడ ల్యాండ్ అవ్వచ్చు. సో అందులో భాగంగా మొదట గుజరాత్, తర్వాత ఉత్తరప్రదేశ్, తర్వాత ఏమొచ్చి ఆంధ్రప్రదేశ్, మన గుంటూరులో అద్దంకి దగ్గర కూడా ఇలాంటి ELFని రెడీ చేశారు. ఇప్పుడు అస్సాం, ఈ అస్సాం అనేది ఇటు బంగ్లాదేశ్కి దగ్గరే, అటు చైనా బార్డర్కి 300 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పరిస్థితి. నేషనల్ హైవే 127. ఈ నేషనల్ హైవే 127 మీద ఇప్పుడు ELFని ఈ రోజు నరేంద్ర మోదీ గారు ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చెందినటువంటి C-130Jలో ఆయన వచ్చారు, ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయ్యారు. సో ఇప్పుడు దీన్ని చూసి చైనాకి ఎందుకు గుబులు అంటే, ఇప్పటికే ఆ సరిహద్దు ప్రాంతాల్లో చాలా ELFలు పెట్టింది. కాకపోతే అవన్నీ కూడా హైవే మీద కాదు, అప్పటికప్పుడు మన యుద్ధ విమానాలకు సంబంధించి ఏవైనా సరే వెంటనే ల్యాండ్ అవ్వడానికి, అక్కడి నుంచి అత్యవసర పరిస్థితులు ఏవైనా సరే ఎదుర్కోవడానికి మంచి అవకాశం ఉన్న విధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. అందులో ముఖ్యంగా ఏదైనా సరే అత్యవసర పరిస్థితుల్లో దిబ్రూగఢ్ ఎయిర్పోర్టు, చబువా ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో కార్యకలాపాలు నిర్వహించలేని పరిస్థితి ఉంటే ఈ ELFను ఒక ప్రత్యామ్నాయంగా వాడతారు. దాంతో సరిహద్దు ప్రాంతాల్లో ఉద్రిక్తతలు చోటు చేసుకున్నప్పుడు భారత వాయుసేన వేగంగా స్పందించేందుకు వీలవుతుంది. టేకాఫ్ ల్యాండింగ్ అనుకూలంగా దీనిని డిజైన్ చేశారు. పశ్చిమ, ఉత్తర, మధ్య భారతంలో ఇప్పటికే ఈ ELFలు ఉన్నాయి. చైనాతో సరిహద్దు వివాదాల వేళ ఈశాన్య భారతంలో దీన్ని ఏర్పాటు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. చైనా దీని నుంచి గమనిస్తోంది. గత 10 సంవత్సరాలుగా ఇలాంటివి ఎక్కువైపోతున్నాయి భారతదేశంలో. మరి ఇంతకుముందు కాంగ్రెస్ మాత్రం 60 సంవత్సరాల్లో ఉంది కదా, ఆ మంచిగానే చేసుకుంది కదా పరిపాలన, అలా చేసుకోవచ్చు కదా బీజేపీ ప్రభుత్వం కూడా, ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్? చైనా అనుకుంటుంది అలా. ఎక్కడా కూడా అంటే ఒక గలహాన్ లోయలో వెనక్కి తగ్గకపోవడం, మళ్ళీ ఇప్పుడు అక్షయ్ చిన్ విషయంలో మాట్లాడడం, అలాగే ఇప్పుడు టిబెట్ గురించి మాట్లాడడం, దలైలామాకి సపోర్ట్ చేయడం, సరిహద్దు ప్రాంతాల్లో కూడా అంటే అరుణాచల్ ప్రదేశ్తో పాటు అనేక సరిహద్దు ప్రాంతాల్లో గల్వాన్ లోయలో కూడా ఆ ఘర్షణ రావడానికి ప్రధాన కారణం ఆ రోజు ఇండియన్ ఆర్మీ ఎక్కడ వెనక్కి తగ్గకపోవడమే. అంతేకాకుండా 32 మంది చైనాకి చెందినటువంటి వారు చనిపోయారండి. కొంతమంది ఏమంటున్నారు 40 మంది చనిపోయారండి. మన వాళ్ళు 20 మంది చనిపోయారు. దానికి మన భారత ప్రభుత్వం వెంటనే ప్రకటించింది. కానీ మన వాళ్ళు ఎంత దృఢమైనటువంటి వారో, చైనాకి చెందినటువంటి వారిని 32 నుంచి 40 మందిని చనిపోతే చైనా నలుగురే చనిపోయారని ఏదో తూతు మంత్రంగా ఒక వార్త విడుదల చేసింది. చైనా ఎప్పుడూ నిజాలు చెప్పదు. సో ఎక్కడికక్కడ భారత ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది, అడ్డుకుంటుంది, ఎదురుదాడి చేయగలుగుతుంది. ఆపరేషన్ సింధూర్లో కూడా తన యొక్క పటిష్టత ఏంటో తెలిసింది చైనాకి. ఇప్పుడేమొచ్చేసి ఈ ELFలు రెడీ చేస్తుంది ఎక్కువగా. సో దేనికోసం ELFలు? రేపు పొద్దున్న ఎప్పుడైనా సరే చైనాతో కానీ బంగ్లాదేశ్తో కానీ ఉద్రిక్తత పరిస్థితులు వచ్చినప్పుడు దీన్ని ఉపయోగిస్తుంది. బంగ్లాదేశ్తో పక్కన పెట్టండి, ఎప్పుడైనా వస్తే చైనాతోనే అవ్వాలి. కాబట్టి ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంది చైనా.